ఆకాశము వైపు నా కన్నులెత్తుచున్నాను, నా సహాయకుడవు నీవే యేసయ్యా.
పప్ప, దశమ భాగం అంటే ఏంటిది?
దశమ భాగం అంటే మనం సంపాదించే సంపాదనలో పదియవ వంతు దేవునికి కానుకగా ఇయ్యడమే దశమ భాగం అంటారు. మా ఇంట్లో పోయి బైబిల్ చూద్దాం. దశమ భాగం గురించి బైబిల్ ఏం చెప్తుందో విందాం దా. చున్నీ ఇట్లా తల మీద వేసుకోవాలి. బైబిల్ చదివిన ప్రతిసారి ప్రేయర్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా వేసుకోవాలి. సామెతలు మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును గూర్చి యెహోవాను ఘనపరచుము. సంపాదించిన సంపాదనలో మనము ప్రథమ వంతు దేవునికి ఇస్తే దేవుడు మన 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 యొక్క రాబడిని దేవుడు ఆశీర్వదించి మన
దశమ భాగం తీస్తా అంటున్నావు కదా, నీకు అర్జెంట్ పరిస్థితిలో వాడుకుంటావు, అది ఏమవుతుంది?
దా నీకు కూడా చూపిస్తా. దశమ భాగం వాడుకుంటే ఏమైతుందో చూపిస్తా.
స్టార్ట్.
ఏమడిగినావు? దశమ భాగం వాడుకుంటే ఏమవుతుంది? ఓకే, ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది. ఓకే, అది మనకు బైబిల్ ప్రకారంగా చూద్దాం. లేవీయ కాండం ఇరవై ఏడు ముప్పై ఒకటిలో చూద్దాం. అధ్యాయం. ఒకడు తాను చెల్లింపవలసిన దశమ భాగములలో దేనినైనను విడిపింపగోరిన ఎడల దానిలో ఐదవ వంతును దానితో కలపవలెను. అంటే నువ్వు వాడుకుంటావు దశమ భాగాన్ని, నువ్వు వాడుకుంటావు. వాడుకున్న దానికి నువ్వు five percent interest, five percent twenty percent interest కట్టాలి. దీన్ని డిజిటల్ చేసుకొని చూస్తే ఐదవ వంతు అంటే ట్వంటీ పర్సెంట్ ఇంట్రెస్ట్ అన్నట్టు. ట్వంటీ పర్సెంట్ ఇంట్రెస్ట్ కట్ట కట్టి దేవునికి మళ్ళీ కానుకగా ఇవ్వాలి. ఓకేనా? ఇది దశమ భాగం వాడుకుంటే ఏమవుతుంది, దశమ భాగం తీసి వాడుకుంటే ఏమవుతుంది అనేది సొల్యూషన్ ఇది. ఓకే, దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.